దీనులకు సువర్తమానము ప్రకటించుటకును, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును జరుగుచున్న ఇంటర్ డినామినేషనల్ పరిచర్య. యెషయా 61:1-3. UNITED People's Fellowship UPF ఆదివారము ఆరాధనలు. ప్రభాత ఆరాధన ఉదయం 6 గంటల నుండి ఉదయం 9 గంటల వరకు. సాయంకాల ఆరాధన సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. స్థలం Osmania garden function hall, Jamia Osmania railway station ఎదురుగా, అడిక్మెట్, హైదరాబాద్. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు ప్రభువు దాసురాలు జాయ్ చెరియన్ గారు, వ్యవస్థాపక అధ్యక్షురాలు మరియు సీనియర్ పాస్టర్, UPF Hyderabad. వివరములకు 9550504718, 9030757571 నంబర్లను సంప్రదించగలరు.
Praise the Lord. పునరుద్ధాన శుభములు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పునరుద్ధాన వర్తమానాలు మనము వింటున్నాం. యేసు ప్రభు యొక్క శిలువ మరణాన్ని గురించి మనం ధ్యానించినాము, 40 రోజుల శిలువ ధ్యానాలు. దాని తర్వాత మనం పునరుద్ధాన శక్తి గురించి ఉన్న ప్రసంగాలు వింటూ ఉన్నాం. మనం వినడం మాత్రం కాదు, పునరుద్ధాన బలాన్ని మనం పొందుకోవాలి. పునరుద్ధాన మహిమను, పునరుద్ధాన శక్తిని మనము ప్రతి క్షణం అనుభవించాలి. ఆ పునరుద్ధాన మహిమను మనం అనుభవించకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి ప్రతి వర్తమానము, సేవకులు అందించే వర్తమానం, దాసురాలు అందించే వర్తమానాన్ని క్షుణ్ణంగా మీరు పరిశోధించి దేవుని వాక్యాన్ని తెలుసుకొని పునరుద్ధాన బలాన్ని పొందుకోవాలి. అంటే it should get absorbed into your system. అణు అణువున పునరుద్ధాన మహిమ, పునరుద్ధాన ఆ యొక్క శక్తిని మనం పొందుకోవాలి. That's a constant practice every day. ఉదయం లేవగానే యేసు ప్రభు యొక్క శిలువ మరణం ఎంత ప్రాముఖ్యమో, పునరుద్ధాన బలాన్ని కూడా నాకు అణువణువున దయచే ప్రభు అని ప్రార్థన చేస్తూ ఆ పునరుద్ధాన మహిమలో ఆనందించాలి, పునరుద్ధాన శక్తిలో విశ్వసించాలి. ఈరోజు ఒక చిన్న కార్యం, just 3 points I want tell. జీవితం యొక్క ప్రతి అక్కర తీర్చే పునరుద్ధానం అంటే every need of yours is met through the power of resurrection. అంటే ఒక 3 కార్యాలు మనం నిత్యం జ్ఞాపకం చేసుకునే 3 కార్యాలు మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఇది మనము తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన 3 కార్యాలు. ఈ పునరుద్ధానము గతం నుండి నీకు విడుదల కలుగజేసింది. రెండవది, ప్రస్తుతం నీకు శక్తినిచ్చేది. మూడవది, భవిష్యత్తు కోసం నీకు నిరీక్షణ ఇచ్చేది పునరుద్ధానం. చూడండి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు దేవుడు అనే ఒక నామం ఉంది. అంటే God of past, God of present and God of future. అంటే పాతకాలం ప్రాచీన స్వభావం యేసు ప్రభు యొక్క గొప్ప త్యాగము ద్వారా సిలువ మరణం ద్వారా ప్రాచీన స్వభావం వదిలిపెట్టినావు. నీవు క్రీస్తు కూడా బ్రతికినావు, లేపబడినావు. మరి ప్రస్తుతం చూస్తే నీకు పునరుద్ధానం ప్రతి దినం అనుక్షణం నీకు శక్తినిస్తుంది. ఇది వర్తమానం. భవిష్యత్తులో చూస్తే నీకు పునరుద్ధానం ద్వారా నిరీక్షణ ఉంది. అందుకే నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు రోధించొద్దు, మనకు పునరుద్ధానం ఉందని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు గతం నుండి నీకు విడుదల ఎలా కలిగింది అంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టుబడి. బాప్తీసం అంటే మనకు తెలుసు, మనం క్రీస్తు కూడా పాతి పెట్టబడి క్రీస్తు కూడా లేస్తున్నాం. ఇదే 6వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10, 11 నేను చదువుతున్నాను. ఏలైనగా ఆయన చనిపోటు చూడగా పాపం విషయమై ఒక్క మారే చనిపోయాను, కానీ ఆయన జీవించడం చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. ప్రభువు చేసిన ఈ కార్యం అది శిలువ మరణమే గాని పునరుద్ధాన మహిమనే గాని ఇది మనకు ఎలాంటి బలాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఆయన చనిపోవటం ద్వారా మనం పాపం విషయమై చనిపోయినాము, ఆయన జీవించడం ద్వారా మనము దేవుని విషయమై జీవించున్నాము. అంటే పాపం విషయమై మృతులుగా ఉన్నాము, దేవుని విషయమై క్రీస్తునందు సజీవులుగా ఉన్నాము. తర్వాత మీరు చూసినప్పుడు గతం నుండి మనకు విడుదల కలిగింది అనే కార్యం మొట్టమొదటి మీకు చెప్పాలి. ఎఫెసీయులు 2nd chapter. మన గతం ఎలా ఉండేది? ఇప్పుడు గతంలో చూస్తే మనం పరిశుద్ధులం కాము, మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ 2వ అధ్యాయం ఇలాగ అంటున్నాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించారు. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తిని అధిపతిని అనుసరించి ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటే వారితో కలిసి మనం అందరము శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొచ్చు, మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమైతే. అది ముందు మన పూర్వస్థితి అనమాట. భూతకాలంలో ఇలా ఉంటుంది. ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాం. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసు నందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యము రాబో యుగంలో కనపరచు నిమిత్తం క్రీస్తు యేసు నందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టారు. మీరు విశ్వాసం ద్వారా కృప చేతనే రక్షింపబడి ఉన్నారు. సెల్ఫ్ ఎక్స్ప్లిసిట్, ఇది చదువుతుంటే మీకు అర్థమైపోతుంది. అయితే కొలసి పత్రిక 2వ అధ్యాయం, ఇవన్నీ విశ్వాసి తెలుసుకొని ఉండాలి.
2వ అధ్యాయము నేను 12 నుండి చదువుతున్నాను. మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనతో మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావం అందు విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేచిరి. అయితే ఇది మన పూర్వస్థితి. పాపము, అపరాధము, చచ్చిన వారము, తిరిగి క్రీస్తునందు మనము రక్షణ ద్వారా నూతన జీవం పొందుకున్నాము, ఆయనతో కూడా లేపబడినాం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటి? నేను చెప్పినాను, ఈ పునరుద్ధానం గతం నుండి మనకు విడుదల ఇచ్చింది, ప్రస్తుతం మనకు శక్తినిస్తుంది, భవిష్యత్తు కొరకు గొప్ప నిరీక్షణ మనకు ఇస్తుంది. అంటే జీవితం యొక్క ప్రతి అక్కర తీర్చే ఈ క్రీస్తు పునరుద్ధానం ఎంత ప్రయోజనకరమైందో మీరు చూడండి. రెండవ చూసిన ప్రస్తుతం నీకు శక్తిని ఎలాగిస్తుంది? యేసు జీవిస్తున్నాడు గనుక ఇప్పుడు పాపంపై, సాతాను యొక్క దాడులన్నిటిపై విజయవంతమైన జీవితం జీవించడానికి మనం ఆయన ఆత్మశక్తిని పొందుకుంటాం. పరిశుద్ధాత్మ బలాన్ని మనం రక్షణ పొందిన తర్వాత పొందుకుంటున్నాం. To have victory over sin, Satan and all the fleshly desires. అప్పుడు విశ్వాసి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31 నుండి 39 అప్పుడప్పుడు తీసి చదువుతూ ఉండాలి. You will know your power in Jesus. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం చదువుతున్నప్పుడు నీకు ఎంతో బలము, శక్తి కలుగుతున్నాను. కొన్ని వాక్య భాగాలు తరచుగా విశ్వాసి నెమరు వేస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి, తిరిగి తిరిగి చదువుతూ ఉండాలి. అప్పుడు నీ విశ్వాసము స్థిరపరచబడుతుంది. రోమన్స్ 8:31 ఆన్వర్డ్స్. ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వాని మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడేవాడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడు ఆయనే. వర్తమాన కాలంలో ఈ పునరుద్ధాన శక్తిని ప్రతి విశ్వాసి కూడా అనుభవిస్తున్నాడు. మృతులలో నుండి లేచిన వాడు, దేవుని కుడి పార్శ్వమందు ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనము చేయువాడు, మనతో సదాకాలం ఉన్నాడు. అది that gives so much of relief. నీ కొరకు యేసు ప్రభు సజీవుడై తండ్రి కుడి పార్శ్వమందుండి అహోరాత్రులు నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడంటే అది ఎంత గొప్ప కార్యం. అది విశ్వాసి మర్చిపోతాడు. మర్చిపోయి ఊరికి వాళ్ళను వీళ్ళను వీళ్ళను వాళ్ళని ప్రార్థన చేయండి, నాకు ప్రార్థన చేయండి అని అడుగుతాం కదా. తప్పేమి లేదు అడగడం, కానీ once you above all these things and get that spiritual standard, అది నీకు ఎంత విశ్వాసం కలిగిస్తుంది. క్రీస్తే నీ కొరకు పునరుద్ధానుడై తండ్రి కుడి పార్శ్వమందుండి ఆయన నీ కొరకు విజ్ఞాపనం చేస్తున్నాడు. ఇది గుర్తు పెట్టుకోవాలి విశ్వాసం. He's interceding for you. అందుకే నువ్వు ఈరోజు సజీవ లెక్కలో ఉన్నావు, నీ అవసరతలు తీరిపోతుంది, పునరుద్ధాన బలాన్ని కలిగి ఉన్నావు, దేనికి భయపడడం లేదు, సాతాను మీద విజయం పొందుకున్నావు, శరీరం మీద విజయం పొందుకుంటున్నావు, ప్రతి దినం నూతన బలంతో నింపబడుతున్నావు. అందుకే అంటున్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడేవాడు. ఇదే క్రీస్తు ప్రేమ. నిన్నెంత ప్రేమించినా నీ కొరకు ఒక్కసారి ప్రార్థిస్తారు, రెండుసార్లు ప్రార్థన చేస్తారు. లేకుంటే వాళ్ళు కొన్నిసార్లు నిన్ను గుర్తు చేసుకున్నప్పుడల్లా ప్రార్థన చేస్తారేమో కానీ నిరంతరం నీ కొరకు విజ్ఞాపన చేసేవాడు ఆ క్రీస్తు ఎంత నిన్ను ప్రేమిస్తున్నాడో నీకు అర్థం అవుతుంది. అందుకే ఇట్టి ప్రేమ నుండి నేను ఎడబాపువాడు ఎవడున్నాడు ఈ లోకంలో? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవం అయినను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున? Nothing can separate from the love of Jesus. మన కొరకు మరణించినాడు, మన కొరకే ఆయన పునరుద్ధానుడైనాడు, మన కొరకు ఆయన తిరిగి రాబోతున్నాడు. అందుకే ఇట్టి ప్రేమ నుండి మనల్ని ఎడబాపేది ఈ లోకంలో ఏదీ లేదు. ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుతున్నాం. లోకంలో మనం బలహీనంగా కనబడుతున్నాం, కానీ మనలో ఉన్నది ఒక మహాశక్తి, అదే పునరుద్ధాన మహిమ. ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాం. Conquering everything through the love of Jesus. అందుకే ఇది ఎప్పుడు కంఠపాఠంగా నేర్చుకోవాలి. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవి అయినను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనాను మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరమని రూఢిగా నమ్ముచున్నాం. Nothing can separate from the love of Jesus. అయితే ఇప్పుడు మనం పాత గతం నుండి విడుదల పొందినాం, ప్రస్తుతం దేవుని శక్తిని అనుభవిస్తున్నాం. భవిష్యత్తు కోసం కూడా ఇది పునరుద్ధానం గొప్ప నిరీక్షణ ఇస్తుంది. నేను చెప్పినట్లు జీవితం యొక్క ప్రతి అక్కర తీర్చేది పునరుద్ధానం. ఇలాగూ ఈ నెలంతా పునరుద్ధాన మహిమను మనం ధ్యానిస్తున్నప్పుడు తప్పకుండా మనం ఎంతో ఆదరణ పొందుతున్నాం, బలం పుంజుకుంటున్నాం. భవిష్యత్తు కోసం కూడా మనకు నిరీక్షణ ఉంది. ఇది కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంది. వాక్య భాగము మొదటి కొరింథీ 15వ అధ్యాయము 17 నుండి 23 వచనాలు మీరు చూస్తే చాలా ఆదరణ. ఎవరైనా చనిపోతే మనం బాధపడతాం, కానీ బాధపడే అవసరం వారిని తిరిగి మనం చూడబోతున్నాం. మనకు అది నిరీక్షణ, భవిష్యత్ కోసం నిరీక్షణ. మనం జీవితాలు 60, 70, 80 సంవత్సరాలు జీవిస్తాం, దాని తర్వాత దాటిపోతాం. కానీ మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మన ఆశ భంగం కాదు. మన సొంత వారినంతా కూడా మనం కలుసుకోబోతున్నాం, ప్రభుతో సదాకాలం రాజ్యం ఏలబోతున్నాం. ఈ నిరీక్షణ మనల్ని ఎప్పుడు సిగ్గుపరచదు. భవిష్యత్ కోసం నిరీక్షణ ఏంటి? యేసు పునరుద్ధాన మహిమ, పునరుద్ధానము భవిష్యత్తుకు గొప్ప నిరీక్షణ ఇస్తుంది. కొలసి 1:18 మనం చూసినప్పుడు ఆయన మన కొరకే ఆయన మృతిని గెలిచినాడని, ఆయన మృతులలో నుండి లేపబడిన వాడై, ఆయన సర్వ సృష్టికి ఆయన ఆది సంభూతుడైనాడని ఒక మంచి మాట జ్ఞాపకం చేయాలి. కొలసి పత్రిక 1:18 ఈ మాట ఉంది.
సంఘం అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యతను కలుగు నిమిత్తం ఆయన ఆది నుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడైన ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందునైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకున్న తండ్రి అభీష్టం. ఆయన ఎంత చక్కని శక్తివంతమైన వచనాలు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. మనందరం ఇక్కడ సంఘంగా కూడుకున్నాం. మనం శిరస్సు లేని వారం కాము. పునరుద్ధారణైన ప్రభు మన శిరస్సు అయి ఉన్నాడు. ఆయన జీవించున్నాడు, మనం జీవిస్తున్నాం. ఆయనలో జీవమున్నది, మనలో అదే జీవం ప్రవహిస్తుంది. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తం ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన అని వాక్యం. తర్వాత మీరు చూసినప్పుడు ఆయన వెంబడించడానికి ఆయనలో విశ్వాసం ఉంచే వారికి అందరికి కూడా మరణంలో నుండి తిరిగి లేవడానికి ఆయన పునరుద్ధానం ఒక మార్గము ఏర్పాటు చేశాడు. ఒక మార్గాన్ని ఏర్పరిచిందని నమ్మాలి. రాబోయే కాలంలో ఒక మంచి దినాన్న యేసుక్రీస్తు భూమికి తిరిగి వస్తాడు. అయితే ఈసారి వచ్చేటప్పుడు ఆయన ఒక పసిపాపలాగా వస్తాడా, ఒక గొర్రెపిల్లలాగా వస్తాడా? ఆయన సర్వ ప్రపంచానికి తన నిజ స్వరూపాన్ని ప్రత్యక్షపరచుకుంటూ మహిమకరమైన దేవునిగా, సృష్టికంతటికి పాలకునిగా తిరిగి వస్తాడు. ఆ సమయంలో ఆయనలో విశ్వాసం ఉంచి మరణించిన వారంతా తిరిగి జీవంతో లేస్తారు. ఇది మన పునరుద్ధాన విశ్వాసం. మొదటి కొరింథీ 15వ అధ్యాయం it's all about resurrection. మొదటి కొరింథీ 15వ అధ్యాయం మొత్తం ప్రతి వచనం కూడా పునరుద్ధానం గురించి చాటిస్తుంది. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకా మీ పాపంలోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారు నశించిరి. ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. అంటే యేసు ప్రభు కేవలం మన ఈ లోకరీతిగా లోకంలో ఉన్న జీవనానికే సరిపోయిన వాడైతే మన విశ్వాసం వ్యర్థం అంటున్నాడు. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు కదా. Is good for past, is good for present, is good for future. అప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. పునరుద్ధానం అంటే మనం విశ్వసించేది ఆయన మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేపబడినాడు. నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతులో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుల ద్వారా మరణం వచ్చాను కనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగారు అని వాక్యంలో చూస్తున్నాం. ఆదామునందు అందరూ ఎలా మృతి పొందుతున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుతారు. మొదటి ఆదాము, కడపటి ఆదాము. మొదటి ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపం వల్ల వచ్చే జీతం మరణం అనుభవిస్తున్నారు. కానీ కడపటి ఆదాం ద్వారా పాపానికి పరిష్కారం వచ్చింది. యేసు ప్రభు జీవాన్ని ధరించుకుంటున్నాము.
మనం క్రీస్తునందు బ్రతికింపబడుతున్నాం. ప్రతి వాడు కూడా తన తన వరుసలోనే బ్రతికింపబడుతున్నాడని, ప్రథమ ఫలం క్రీస్తని, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడతారని ఇట్టి నిరీక్షణ మనం అందరం కలిగి ఉన్నాం. అందుకే ఈ సత్యాన్ని మనం గట్టిగా చేపట్టాలి. అందుకే ఇన్ని ప్రసంగాలు పునరుద్ధానం గురించి ఇన్ని ప్రసంగాలు సంఘానికి ఎందుకు అందిస్తున్నామంటే చాలా గొప్పది ఇది. సిలువ ధ్యానాలు ఏ విధంగా మనం ధ్యానిస్తున్నామో అది మనకు శక్తినిస్తుంది. అంతకంటే గొప్ప శక్తిని ఇచ్చేది పునరుద్ధాన ప్రసంగాలు. అందుకే ఇది గట్టిగా చేపట్టాలి, నిలకడగా దీంట్లో నిలిచి ఉండాలి. వీలైనంత వరకు ఈ సత్యాన్ని ప్రతి వారితో పంచుకుంటూ ఉండాలి. అదే మన బలం. అందుకే పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం, ఏ విధము చేత నేను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలెను. అంటే పౌలు భక్తుడు ఎంత అద్భుతమైన మాట ఇది. ఎన్నిసార్లు చదివినా నాకు ఇది తనివి తీరడం. ఏ విధము చేత నేను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమల్లో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇది కూడా కంఠపాఠంగా నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్ర. పునరుద్ధానుడా, నీకు మేము మా యొక్క స్తుతి స్తోత్రములు అర్పిస్తున్నాం. మా కొరకు మృతిని గెలిచినావు, సాతాను ఓడించినావు, సమాధిని గెలిచినావు. మరణమా నీ ముల్లెక్కడ? ఓ మరణమా నీ విజయం ఎక్కడ? జీవమందు మరణము మృంగివేయబడింది. ప్రభువా, నీకు స్తోత్రం. ఇటు పునరుద్ధాన బలాన్ని, మహిమను మాకు ధరింపజేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము నిరీక్షణ లేని ఇతరుల వలె మేము విలపించకుండా, బాధపడకుండా ప్రభువా మేము నిరీక్షణ కలిగి ప్రభువా తిరిగి నువ్వు వస్తావని, మృతిని మేము గెలిచినట్టు మేము కూడా మృతిని గెలవబోతున్నామని ఆ గొప్ప నిరీక్షణ మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము జీవితం యొక్క ప్రతి అక్కర కూడా క్రీస్తు యొక్క పునరుద్ధాన ద్వారా మాకు తీర్చబడుతుందనే గొప్ప విశ్వాసం మాకు తెచ్చింది. ఇది గతం నుండి మాకు విడుదల కలుగజేసింది, ప్రస్తుతం మాకు శక్తిని ఇస్తుంది, భవిష్యత్ కోసం కూడా మాకు గొప్ప నిరీక్షణ ఇచ్చే పునరుద్ధానం కొరకు వందనాలు చెల్లిస్తాం. మరి ఇది మేము గట్టిగా చేపట్టి మేము దీన్ని ధ్యానిస్తూ ఆ పునరుద్ధాన శక్తితో మేము నింపబడి ఇతరులకు కూడా ఈ పునరుద్ధాన బలాన్ని చాటించడానికి మమ్మల్ని అందరినీ మీరు వాడుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ పునరుద్ధాన శక్తితో నింపును గాక. ఆమేన్. God bless you.
దీనులకు సువర్తమానము ప్రకటించుటకును, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును జరుగుచున్న ఇంటర్ డినామినేషనల్ పరిచర్య. యెషయా 61:1-3. UNITED Peoples Fellowship UPF ఆదివారము ఆరాధనలు. ప్రభాత ఆరాధన ఉదయం 6 గంటల నుండి ఉదయం 9 గంటల వరకు. సాయంకాల ఆరాధన సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. స్థలం Osmania garden function hall, Jamia Osmania railway station ఎదురుగా, అడిక్మెట్, హైదరాబాద్. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు ప్రభువు దాసురాలు జాయ్ చెరియన్ గారు, వ్యవస్థాపక అధ్యక్షురాలు మరియు సీనియర్ పాస్టర్, UPF Hyderabad. వివరములకు 9550504718, 9030757571 నంబర్లను సంప్రదించగలరు.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా.
ధరలోన ధన ధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా.
ఆ ధరలోన ధన ధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా.
పరలోకనాదుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా.
పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా.
ఆ పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా.
ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా.
వేడంగ ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయనో క్రైస్తవా.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశ.